Please do subscribe to Prajabheri News Channel.
ని- నిజామాబాద్ జిల్లాలో కానీ నిజామాబాద్ నగరంలో కానీ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కట్టింది. ఇప్పటికీ ఏ ప్రజలు ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ మంచలేదు. ఇక్కడ నిజామాబాద్ నగరంలో నాగారం ప్రాంతంలో కానీ ఇక్కడ కలెక్టరేట్ కానీ ఆ డబుల్ బెడ్రూమ్లు తాగుబోతులకు అడ్డాగా మారినాయి, శిలావస్థకు చేరుకుంటున్నాయి. ఈ డబుల్ బెడ్రూమ్లని వెంటనే నిజామాబాద్లో కానీ నిజామాబాద్ నగరంలో కానీ పేద ప్రజలని గుర్తించి ఏ ఆ, గుర్తించి వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్ మంచాలి. పేద ప్రజలకు డ- ఇండ్లు కిరాయి కట్టుకున్న కట్టడానికి ఇబ్బంది అవుతుంది. మరియు వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్లు ఉమ్, గుర్తించి ప్రజలని పేద ప్రజల్ని గుర్తించి వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్లు వంచాలని ఆర్ఎస్పీ పార్టీగా మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.